Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది హై రేజ్ టవర్స్లో మనకి ఫ్లాట్ అనేది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే లొకాలిటీ, మంచి రెడీ టు మూవ్ ఉన్నాయి. దీంట్లో 4 బ్లాక్స్ అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి 17th ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ సేల్కి. ఇది క్లబ్ హౌస్. ఇది గేటెడ్ కమ్యూనిటీలో మనకి 3 BHK flat అనేది సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ గురించి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదే ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ గల 3 BHK flat అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది 2567 SFT గల ఈస్ట్ ఫేస్ కార్నర్ బిట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి వ్యూ, ఇట్లయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంటుంది. దీని దగ్గరలోనే my homes ఉంది, my home అనేది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి చూడండి, ఇది 2567 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ ఇది. ఇదే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది మనకి. 2567 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ సౌత్లో వచ్చేస్తుంది మనకి, ఎడ్జ్లో ఉంటుంది. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది 100% గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. పర్ఫెక్ట్ ఏవైతే గేటెడ్ కమ్యూనిటీ ఎమ్యూనిటీస్ ఉన్నాయో, club house, swimming pool, gated community, cricket playing area, children play area and cycling ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి వెల్ డెవలప్డ్ గల గేటెడ్ కమ్యూనిటీ, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది డ్రెస్సింగ్ ఏరియా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది చూడండి. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా మొత్తం వర్క్ అయితే ప్రజెంట్ అయితే రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి పర్ఫెక్ట్ మనకి చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బాల్కనీ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి బాల్కనీ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, వెరీ డెవలప్డ్ లొకేషన్, హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని బిల్డింగ్సే ఉంటాయి చుట్టుపక్కల, అన్ని అపార్ట్మెంట్స్ ఆఫీస్లే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీలో మనకి వచ్చేసి ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీ, చుట్టుపక్కల లొకేషన్ వచ్చేసి కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లోనే ఉంది. ఇది 2567 SFT గల ఈస్ట్ ఫేస్ 3 BHK flat అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాను చూడండి. ఇది వచ్చేసి మన కిచెన్. కిచెన్లో కూడా వర్క్ అనేది రన్నింగ్లో ఉంది చూడండి. కిచెన్ ఇది మోడర్న్ కిచెన్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది చూడండి. వాష్ ఏరియా ఇది పూజకైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్. ఇది ఇది పూజా రూమ్, ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియాకి అయితే లాక్ చేయడం జరిగింది ఇక్కడైతే ప్రజెంట్ ఉన్న టైంలో. చూడండి, ఇది కిచెన్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ అన్నది. ఇది 2567 SFT గల 3 BHK flat అయితే అమ్మకానికి లేదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గచ్చిబౌలికి దగ్గరలో కొండాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది, కొండాపూర్లో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ ఎగ్జాక్ట్గా మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మెట్రో స్టేషన్ గిట్లా. అన్నీ కూడా వెరీ నియర్ బై అనమాట ఫ్రెండ్స్. ఇది ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇది వచ్చేసి మనకి కొండాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ గేటెడ్ కమ్యూనిటీ అన్నది. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇది వచ్చేసి మనకి బాల్కనీ నుంచి ఈ వ్యూ అన్నది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది దీనికి టోటల్గా వచ్చేసి మనకి 3 బాల్కనీలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇది 3 బాల్కనీలు ఉన్నాయి దీనికి. మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వడం జరిగింది, మామూలు కామన్కి ఇవ్వడం జరిగింది, అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. 2567 SFTల గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈస్ట్ ఫేస్ అనేది ఫ్లాట్ అనేది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇదే ఫ్లాట్. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా దగ్గర అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకి 4 బ్లాక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది గేటెడ్ కమ్యూనిటీ. మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని విధాలుగా మనకి క్లబ్ హౌస్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఇందులో. Club house, swimming pool, cricket play area and children play area, cycling చేసుకోవడానికి జిమ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకి 2567 SFT గల ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి 2,40,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది బిల్డర్ కంటే 12 లక్షలు రేట్ తక్కువ ఫ్రెండ్స్. ఇతనిది ఇతను కొనుక్కున్నాడు, అత్యవసరం మీద ఇతను అమ్ముతున్నాడు ఫ్రెండ్స్. ఇది చాలా అవసరం ఉన్నాయి డబ్బులు అతనికి, అందుకోసమే తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నాడు. 12 లక్షలు మార్కెట్ రేట్ కంటే తక్కువలో ఇస్తున్నాడు ఫ్రెండ్స్ ఇతను. 3 BHK ఇది 3 BHK 2567 SFT గల ఫ్లాటు మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ మంత్ ఎండింగ్కి మొత్తం ఇచ్చేస్తాడు. పొజిషన్ అయితే ఇస్తున్నారు. చాలామంది కొంతమంది దీంట్లో గృహప్రవేశాలు కూడా చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంది. ప్రజెంట్ అయితే మనకి 2567 SFT గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు. దీని ప్రైస్ 2,40,00,000 ఫ్రెండ్స్. ఇది బిల్డర్ రేట్ కంటే 12 lakhs తక్కువలో ఉంది. ఇది అమ్యూనిటీస్ అన్నీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంటుంది. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.